తర్వాత అక్కడ నుండి ఇక్కడ టూ ఇయర్స్ పైన ఉన్నట్టు టూ అండ్ మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీ ఆగస్ట్ లో ప్రమోషన్ వచ్చింది ఇన్స్పెక్టర్ గా ఇన్స్పెక్టర్ ప్రమోషన్ మళ్ళీ మదనపల్లి తాలూకాకి వెళ్దాం అక్కడ ఎంతకాలం చూస్తారు మదనపల్లి మదనపల్లి తాలూకా అంటే ఎలక్షన్ ఒక నైన్ మంత్స్ అరౌండ్ అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి ఓకే సార్ మదనపల్లిలో మీరు ఎక్కువ చేసిన కార్యక్రమాలు కాలేజ్ స్టూడెంట్స్ ఇంట్రాక్ట్ అవ్వడం కాలేజీలకు వెళ్ళడం స్కూల్స్కి వెళ్ళడం అంటే యూత్ని ఎందుకు మీరు టార్గెట్ చేశారు నెక్స్ట్ వాళ్ళతో నడుపుదానక లేదంటే వాళ్ళు చెడు మార్గంగా వెళ్లకుండా ఉన్నాను ఈ మధ్య కాలంలో పిల్లలు ఏమైందంటే అక్కడ మదనపల్లి సరౌండింగ్స్లో తాలూకా లిమిట్స్లో స్కూల్స్ కాలేజెస్ అన్ని ఎక్కువ ఉన్నాయి అక్కడ కొన్ని పెద్ద పెద్ద స్కూల్స్ వశిష్ట కానీ తర్వాత హైదరాబాద్ పబ్లిక్ స్కూలు ఢిల్లీ పబ్లిక్ స్కూలు తర్వాత ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీ ఇలాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ అప్పుడు ఈ గాంజా అది కొంచెం ఎక్కువ వాడుతూ ఉన్నారు స్కూళ్ళల్లో కాలేజీల్లో అని చెప్పేసి కొంచెం మనకు బాగా ఇన్ఫర్మేషన్ రావడము పిల్లల్ని బాగా మోటివేట్ చేయాలా మళ్ళీ ఇలాంటి దారుణం పడితే రేపు పొద్దు వాళ్ళ జీవితం మందవికారం అయిపోతుంది అనే ఉద్దేశంతో మంచి ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేసాం అక్కడ ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీలో పిల్లల్ని బాగా మోటివేట్ చేసాం దాంట్లో బాబు మీకు దీనివల్ల గాంజావి తీసుకోవడం వల్ల వచ్చే మీ కాన్సిక్వెన్సెస్ మీ హెల్త్ ఇష్యూస్ కానీ దాని ఎఫెక్ట్ మీ ఫ్యామిలీ పైన పడడం కానీ మీ బంధువులపైన మీ స్నేహితులపైన దీని ఎఫెక్ట్ దాని ఇంపాక్ట్ దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయనే విషయాలు కొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అప్పుడు పిల్లలంతా కూడా బాగా మోటివేట్ అయినారు ఈవెన్ అక్కడ ఉన్నటువంటి స్కూల్ కాలేజీ లెక్చరర్లు కానీ ప్రిన్సిపల్ గారు కానీ వాళ్ళు దీనిపైన బాగా చేశారు సార్ ప్రోగ్రామ్ అని చెప్పేసి మా రామ్మూర్తి మా మిత్రుడు మిత్రుడున్నాడు హెడ్ కానిస్టేబుల్ అక్కడ మేమంతా కలిసి అక్కడ చేసాము బాగా మంచి ప్రోగ్రాం బాగా సక్సెస్ అయింది ఆదిత్య కళాంపుల్ తీసుకొచ్చి అంటే అంటే అక్కడ చాలా విషయాలు చెప్పాము అంటే ఆ ప్రోగ్రామ్ లో అంటే ఇట్లా జరగడం వల్ల కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా తీసుకొని చెప్పాము దాంట్లో వీళ్ళు ఇట్లా పలానాలు ఇలా ఉండేటోళ్ళు వాటి వల్ల ఇట్లా జరిగిపోయింది ఇలా జరగడం వల్ల వాళ్ళంతా కూడా వాళ్ళ లైఫ్ ఇట్లా అయిపోయిందని చెప్పేసి చేసి వాళ్ళకంతా పిల్లలకంతా కొంత ఎగ్జాంపుల్ గా తీసుకొని పోయేసి చెప్పాము పిల్లలు పిల్లలు మీరు మీరు చెప్తున్నప్పుడు వింటూనే ఉన్నారా పిల్లలకి బాగా అర్థమైంది అంటే దాని ఇప్పుడు చెప్పినప్పుడు అందరూ విన్నట్టనే ఉంటారు కానీ అందులో కొంతమంది మాత్రమే అర్థం చేసుకుంటారు అందులో కొంతమంది మాత్రమే ఆచరణలోకి వెళ్ళిపోతారు అందరూ విన్న వాళ్ళంతా కూడా సక్సెస్ అవుతారని చెప్పేసి మనం అనుకోలేము బట్ అట్లీస్ట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా మన దగ్గర మన బాధ్యత అయితే మనం ఓకే సార్ మదనపల్లిలో మీరు వాళ్ళని టార్గెట్ చేయడం మెయిన్ ఛాలెంజ్ వేరే క్రైమ్ లేక ఏమన్నా ఫుల్ క్రైమ్ రిపోర్టింగ్ చాలా ఎక్కువ ఉంటది కేసెస్ కూడా అక్కడ అందులో మోర్ ఓవర్ ఎలక్షన్ క్రైమ్ రిపోర్టింగ్ బాగా ఎక్కువ ఉంటది కేసెస్ లేక ఏం కాదు గానీ బట్ ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకోవడము తర్వాత చెప్పండి వదన పిల్ల మటర్ కేసుంది వాడు జైల్లో ఉన్నాడు ఉండనేది ఒకటే మటర్ కేసుంది వాడు జైల్లో ఉన్నాడు అన్నా సీఏగర్ బారిని చెప్పింది అమ్మ సీఏగర్ కాదు అది కాదు అప్పుడు వచ్చేసా నేను ఒకడ్ డెడ్ బాడీ ఒక కేస్ చేశా నేను అది ఒక ఒక లేడీ లిటరల్లీ शी इज जस्ट లైక్ బెగ్గర్ నామే ఒక ఫైన్ డే డిసెంబర్ థర్టీన్త్ అనుకుంటుంది ఆ డిసెంబర్ థర్టీన్త్నే ఒక అన్నోన్ ఫీమేల్ డెడ్ బాడీ దొరికింది మాకు అక్కడ థర్టీ వారిపల్లి కట్ట దగ్గర ఆ డెడ్ బాడీ దొరికినప్పుడు ఆ డెడ్ బాడీ చూస్తేనే అది మాకు అప్పుడే డౌట్ వచ్చింది ఇది సమ్ ఏదో జరిగినట్లనే సార్కి చెప్పాము ఎస్పీ గారికి చెప్తే సరే సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ చేయండి అని చెప్పేసి చెప్పారు సస్పీషియస్ కింద కట్టాము మళ్ళీ సూన్ ఆఫ్టర్ పిఎంసీని బేస్ చేసుకొని ఆల్టర్ చేసుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ దాని తర్వాత ఆమె ఎవరు అనే దాని విషయంగా అవన్నీ కలెక్ట్ చేసుకున్నాం మేము ఎక్కడ మా బార్డరింగ్ డిస్టిక్స్లో ఉన్నటువంటి అంట్రేస్డ్ ఉమెన్ మిస్సింగ్ కేసెస్ అన్నీ కూడా ఆ ఏజ్ గ్రూప్లో లెస్ సార్ మరొక ఫైవ్ ఇయర్స్ అటు ఫైవ్ ఇయర్స్ ఇటు నేను కూడా గ్యాదర్ చేసాం అవన్నీ కూడా గ్యాదర్ చేసుకుని వాటి ఆధారంగా మేము ఎక్కడెక్కడైతే ఈ టైప్ ఆఫ్ ఉన్నాయో రీసెంట్గా అక్కడ అన్ని ఏరియాలో వెళ్ళి సర్చ్ అది ఎక్స్చేంజ్ చేయించాం ఇంటెలిజెన్స్ ఇది అది ఏమన్నా మ్యాచ్ అవుతుందని చెప్పేసి అట్లా కూడా మనకి ఎక్కడ మ్యాచ్మెంట్ దొరకలే అయితే ఆ బాడీ కొన్ని ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ శారీ ఆ పెట్టికోటు జాకెట్ అవే ఉన్నాయి మనకి ఇంకా పెద్ద ఆర్టికల్స్ కూడా ఏం దొరికింది అక్కడ సీన్లో జస్ట్ వాటినే పాంప్లెట్ చేసేసి ఆమె చనిపోయిన ఆమె జస్ట్ లైక్ ఈ మీద ఒక బిలో మిడిల్ క్లాస్ లెవెల్ బీపీఎల్ ఫ్యామిలీ లాగా అనిపించింది కొంచెం ప్రామినెంట్ అంతా కూడా మేము అడ్వర్టైజ్ చేసాము అవన్నీ కూడా పాంప్లెట్స్ పంపించేసి టీమ్స్ పెట్టేసి హాస్పిటల్స్ పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్ ఈ రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్ ఆర్టీసీ బస్ స్టాండ్లు అవి ఇవి చూస్తే ఈ బస్ స్టాండ్లలో సాయంత్రం పూట వెతికిస్తా ఎందుకంటే పగలంతా గుజిర ఏరుకుంటే రాత్రి పడుకుని షెల్టర్ జోన్ లాగా బస్ స్టాండ్ దగ్గరకు వస్తాం అంటే మదనపల్లలో అక్కడ వాళ్ళకి చూపించాము ఇవన్నీ ఇది ఎవరన్నా చూసారా ఇది అంటే అందులో ఎవరో కొందరు చిన్న ఐడెంటిఫికేషన్ చెప్పారు ఈ శారీ ఫలాన పాప కట్టుకునేది పలానా లక్ష్మి కట్టుకునేది అని చెప్పేసి అట్లా చెప్పారు ఓకే ఓకే ఆమె ఏం చేసేది ఏమి అంటే ఆమె ఈ గుజిరీ ఎరుకుంటుంది బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల పేపర్లు ప్లాస్టిక్ ఎంటీ వాటర్ బాటిల్స్ సరౌండింగ్ లాంటివన్నీ ఏరుకొని వేస్తుందండి సరే పోనీ నెక్స్ట్ ఎక్కడ వేస్తుంది ఇవన్నీ పేపర్లు అవన్నీ అంటే ఇవన్నీ కూడా పలానా గుజిరీ షాప్లో వేస్తుంది అని చెప్పేసి చెప్పారు మళ్ళీ అక్కడ గుజరీ షాప్ దగ్గరికి వెళ్ళినాం వాళ్ళతో వాళ్ళతో మాట్లాడినాం ఎవరు ఊహించి ఈ బట్టలు పెట్టుకునే టైమే మీకు ఇక్కడికి వస్తుందంట కదా ఆమె పేరు పలానా పలానా మీరు ఇచ్చేటోళ్ళకి ఆధార్ కార్డులు ఇవన్నీ ఇస్తారు కదా మీ దగ్గర మీరు పెట్టుకుంటారు మెయింటైన్ చేస్తారు కదా అట్లీస్ట్ అవి ఇవ్వండి మాకు ఆధార్ కార్డులు అని చెప్పేసి చెప్పాం తీస్తే అందులో ఒక ఆధారు అమ్మాయిది ఒక ఆధార్ కార్డు వచ్చింది ఆ మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ అడ్రస్ చూస్తే తవలము పక్కన నిమ్మన్పల్లి మండలం ఆ తవలంకి వెళ్ళేసి మళ్ళీ అక్కడ కూడా ఎంక్వైరీ చేయించాం ఎంక్వైరీ చేపిస్తే ఈమె ఆమె పేరు ఇక్కడ పిలుచుకునే పేరు లక్ష్మీనగర్ అందులో భూదేవి కత్తి భూదేవి అని ఆ భూదేవి తీసి ఆమె ఆధార్ కార్డు తీసి సచివాలయంకి సచివాలయంకెళ్ళి ఆమెకి ఇది మంత్లీ పెన్షన్ గవర్నమెంట్ పెన్షన్ వచ్చేదా వీడియో అవన్నీ వెరిఫై చేసి అవన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయి మ్యాచ్ అయిపోయింది మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాం దీని తర్వాత మళ్ళీ సీన్లోకి వచ్చి మళ్ళీ బస్ స్టాండ్ లో ఈమె పలానా ఆమె కన్ఫర్మ్ అయిపోయింది ఈమె ఎక్కడ ఉంటుంది ఎవరితో ఉంటుంది ఎవరితో తిరుగుతుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా మళ్ళీ ఎంక్వైరీ చేస్తే సమ్ ఒక శ్రీనివాసులు అనే ఒక అతని పేరు బయటకు వచ్చేసింది ఎవరు వాడు ఏం కదా అని చెప్తే మళ్ళీ తర్వాత చాలా కొద్ది రోజుల్లోనే మళ్ళీ వాన్ని అప్రహెండ్ చేయడం జరిగింది మనం మళ్ళీ అప్రహెండ్ చేస్తే వాడు ఈమె బాగా సావాసంలో ఉంటు బాగా క్లోజ్గా ఉండి ఈ మధ్యకాలం జస్ట్ ఇంకా డైలీ వాళ్ళు ఈ ఇవన్నీ పేపర్లు ఏరుకునేది వాటర్ బాటిల్స్ ఏరుకునేది గుజరలు వేసుకొని ఇట్లా చేసుకుంటున్నారు దాని తర్వాత ఏదో వేరే వాళ్ళ వైపు చూసిందని చెప్పేసి ఆమెకి వీనికి కొంచెం మాట మాట పెరిగింది ఎందుకు పెరిగిందంటే నువ్వు నాతో ఉన్నావు కదా నువ్వు ఎందుకు వాళ్ళ వైపు చూసామంటే నేనేమి కట్టుకునే భార్యని కాదు కదా నువ్వు ఎందుకు నువ్వెందుకు అంత చాలా అధికారం చాలా ఇస్తున్నావు అని చెప్పేసి నన్నే ఎదురు మాట్లాడతావు చెప్పేసి వీడు ఆమె రెండు రెండేట్లు వేయడం మీద కట్టే తీసుకొని కొడితే నన్నే కొడతామని చెప్పి వాడు చంపేసి తాయి తీసుకుని అది బాగా ఇంట్రెస్టింగ్ కేస్ అనిపిస్తుంది అన్ డెడ్ బార్డే అన్నపడికి కూడా సార్ ఆ కేసులో అన్ డెడ్ బాడీని మీరు త్రీ త్రీ వన్ వన్ సెవెంటు ఫోర్ ని త్రీ నా టూ చేసారు యస్ అది మటర్ ఫర్ గెయిన్ అయింది తర్వాత రేపు కూడా అయింది జరిగిందా రేపు లేదు లేదు ఆ కేసులో వచ్చే విధంగా మీరు ఏమైనా ప్రాపర్ గా కూడా బాగా సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా బాగా గ్యాదర్ ఇన్వెస్టిగేషన్ కూడా బాగా లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ బాగా వచ్చిందన్న బట్ పిల్లలు మీరు టార్గెట్ చేస్తారు సైబర్ క్రైమ్ అది మీరు మూడు ఉంటే ఎక్కువ కూడా జరుగుతుంది సైబర్ క్రైమ్ ట్రాఫిక్ డ్రగ్స్ ఈ మూడిట్లో మీరు బాగా నచ్చింది ఏంటంటే ట్రాఫిక్ ట్రాఫిక్ కూడా ఎందుకంటే ఇట్లయితే వాళ్ళని కొంత మోటివేట్ చేస్తాము కొంతమంది మారిపోతారు ఉంటారు కానీ ఈ ట్రాఫిక్ అన్నది మనకు ప్రతిరోజు చర్య ఇది ప్రతి రోజు చెర్లే ఎర్లియర్ గా ప్రతి ఇంట్లో ఎక్కడో ఒక మోటార్ సైకిల్ ఉండే అంటే మేము చిన్నప్పుడు అయితే అవును ఊర్లో అయితే ఒకటి రెండు మోటార్ సైకిల్ ఉండే అంతే ఊరంతా కలిపితే కూడా ఇప్పుడు ఇంటికి మూడు అంతే రోజులు మారే కొద్ది ఏమైతుందంటే సారు ఒక బండి తీసుకుంటాడు మళ్ళా సారు కొంచెం స్టేట్ పెరిగితేనే పిల్లలు ఉన్నారు కదండి మనం ఆడపోతాం బయటకు పోలేం అవు కదా అని చెప్పేసి మళ్ళా ఒక ఫోర్ వీలర్ తీసుకుంటారు మరి పిల్లలు పోవాలి కదా బాబు కాలేజీ అంటే మళ్ళీ వానికి ఒక మోటార్ సైకిల్ తీసిస్తారు పాప ఖాళంటే ఆ పాపకు స్కూటీ తీసి ఇచ్చేస్తారు ప్రతి ఇంట్లో మూడు బండ్లు నాలుగు బండ్లు యావరేజ్గా ఉన్నాయి ప్రతి చోట ట్రాఫిక్ అనేది ఎక్కువ అయిపోయింది పొల్యూషను అన్ని రకరకాల ఈక్వేషన్ రోడ్ స్పేస్ రోడ్ స్పేస్ మనకి ఇంకా ఓకే అవన్నీ జరిగిపోతూ ఉంటాయి దీంట్లో మేజర్గా నేను పిల్లలకి ఈ ట్రాఫిక్ అవేర్నెస్లో చెప్పేటప్పుడు ఏంటంటే ఈ విషయాలే ఎక్కువ చెప్తా ఉంటాను చూడు బాబు మనము ఒకసారి ఇంట్లోంటి బయటికి వెళ్ళినామంటే మళ్ళీ ఎలా వెళ్ళినామో మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామనే గ్యారంటీ ఉండదు కాబట్టి ఎందుకంటే యాక్సిడెంట్ జరిగేదానికి ఏ హెల్మెట్స్ అయినా రీజన్స్ అయి ఉండొచ్చు ఏదైనా మన మిస్టేక్ అయి ఉండొచ్చు లేకుంటే ఇతరుల మిస్టేక్ అయి ఉండొచ్చు అనుకోకుండా ఏదైనా ఒక క్యాటిల్ రావచ్చు ఒక యానిమల్ రావచ్చు లేకుంటే రోడ్డు కండిషన్ సరిగ్గా లేకపోవచ్చు వెహికల్ బ్రేక్ డౌన్ అయిపోయి ఉండొచ్చు ఏదేమైనప్పటికీ టూ వీలర్లో పోతున్నామా ఖచ్చితంగా హెల్మెట్ మనం ధరించాలా హెల్మెట్ ధరించాలి ఎందుకంటే ఇప్పుడు ఒక చేయికి ఏదైనా డ్యామేజ్ ఎందుకో ఇంకో చేతితో మేనేజ్ చేస్తాం కాలుకి ఏదైనా డ్యామేజ్ ఇంకో కాలుతో మేనేజ్ చేస్తాం బట్ వేరే తల ఏదైనా డ్యామేజ్ అయిందంటే దాన్ని ఇంకో దాంతో మనం మేనేజ్ చేయలేం ఎందుకంటే మన బాడీ ఫంక్షనింగ్ అంతా తల్లోనే ఉంటుంది ఐస్ అండి మోర్ ఇంపార్టెంట్ మనకి ఐస్ లేకుండా ప్రపంచాన్ని చూడలేము చెవులు మన ఫంక్షనింగ్ అంతా కంట్రోల్ చేసి మన బ్రెయిన్ ఇవన్నీ కూడా తల్లోనే ఉంటాయి మనకు యాక్సిడెంట్ సింపుల్ అండి ఒక మొబైల్ కొంటాము మొబైల్ కొన్న వెంటనే వెన వెంటనే అది ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ట్వంటీ ఎంతనా ఉండొచ్చు కొన్న వెంటనే బాబు పౌ చేసే అంటామని స్క్రీన్ కార్డ్ కొన్ని స్క్రీన్ కార్డ్ వేసి పౌ చేసి బాబు స్క్రీన్ కార్డ్ అంటే ఎందుకు ఇది ఎక్కడన్నా కింద పడితే దీనికి మన సాక్షి ఒప్పుకోదు ఇది కొన్న వెంటనే ఒక చిన్న స్క్రాచ్ పడిన స్క్రాచ్ పడింది నా మొబైల్ కంట లేకుంటే ఏదైనా కింద పడి పగిలిపోయిందంటే అబ్బా నిన్ననే కొనుక్కొచ్చుకుని అబ్బా పగిలిపోయిందని ఎంతో బాధపడు అంటే ఏదో నువ్వు కొన్నటువంటి ఒక వస్తువుకే ఒక ఆర్టికల్గా నువ్వు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావే పొరపాటున పడిపోతే నీ తలకి ఎవరు ఆన్సర్ చేస్తారు చిన్న వయసులో నేను ఏదైనా ఒకటి హ్యాండిక్యాప్ అయిపోయినావు అనుకోండి ఏదైనా ఇక్కడ తగిలి దెబ్బ తగిలేసి ఈ మన దీనికి దెబ్బ తగిలి ఏదైనా హ్యామరేజెస్ పైన బ్లడ్ క్లాట్ అయిపోయి నువ్వేమైనా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతే ఎవరు లైఫ్ టైం నీకు ఎవరు సాక్రిఫైస్ చేస్తారు ఒక మనము ఇది ఒకటి ఉందంటే తల ఒకటి ఒక మొబైల్ కొనుక్కోవచ్చు పది మొబైల్ కొనుక్కోవచ్చు వంద వెయ్యి లక్ష మొబైల్ కొనుక్కోవచ్చు అదే లక్ష మొబైల్స్ మనం అది నేను కొంచెం మేజర్ గా పిల్లలకి ఆ పాయింట్ ఎక్కువ స్ట్రెస్ చేస్తా ఉంటా మనం ఒకరం బాగున్నామంటే ఇలాంటివి ఎన్నైనా కొనుక్కోవచ్చు ఆర్టికల్స్ ఇంపార్టెంట్ కాదు బట్ మీరు ఎక్కువ తలకి కంపేర్ చేస్తాను మొబైల్ ఫోన్ తల ఉంటే హెల్మెట్ మొబైల్ కి ఎంత స్క్రీన్ కార్డు ఇస్తా నీ బుర్ర కూడా తెచ్చుకోని చెప్పాను రైట్ కానీ ఎక్కువగా ట్రిపుల్ డ్రైవింగ్ ఉన్న వాళ్ళకి ట్రిపుల్ రైడింగ్ సార్ ట్రిపుల్ రైడింగ్ పోవడం కూడా ఇట్స్ అన్ అఫెన్స్ సార్ ఎందుకంటే ఒక బైక్ దాని కెపాసిటీని బేస్ చేసుకునేసి ఇంతమందే పోవాలా ఇంతమంది ప్రయాణం చేస్తే ఉంటుంది అని చెప్పేసి ఈ రకరకాలుగా పోతూ ఉంటారు దాన్నిగా అది వాళ్ళ సెల్ఫ్ డిసిప్లిన్ కూడా అవసరం ఇప్పుడు ఎంతవరకు మనకు ఎన్ఫోర్స్మెంటు ఇంజనీరింగ్ ఎడ్యుకేషను ట్రిపుల్ జీస్ ట్రిపుల్ జీస్ తో పాటు సెల్ఫ్ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్ మనం ప్రతిసారి మనం అన్ని చోట్ల అన్ని ఇక్కడ ఇదే పారామీటర్స్ దొరుకుతాయని గ్యారెంట్ చేసేటోళ్ళు ఎవరి ఉద్యోగం వాళ్ళు చేస్తూ ఉంటారు బట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సెల్ఫ్ గా మోటివేట్ అవ్వాలి మనం పోవచ్చా పోకూడదా పోతే ఇన్ కేస్ ఏదైనా జరిగితే మనము ఎవరు రిస్క్ చేస్తారు మనకు ఏదైనా జరిగితే ఫ్యూచర్ లో ఎట్లా రాంగ్ రూట్ లో వస్తారు రాంగ్ రూట్ లో అది ఇవన్నీ సెల్ఫ్ డిసిప్లైన్ ప్రతి దాని ఇప్పుడు మనం కూడా చేయబడిన వాటికన్నీ చేసేస్తాం అన్నీ కూడా ఇట్లా రాకూడదు అంటాము కొంచెం ఏదన్నా రాంగ్ రూట్లు వస్తే ఫైన్లు వేస్తాము తర్వాత కొంచెం వైలేషన్స్ ఏదైనా ఉంటే వైలేషన్స్ కి ఫైన్ లింపు కానీ అన్ని దాంట్లోకి అదే సమస్య పరిష్కారం కాదు కదా వాళ్ళు కూడా సెల్ఫ్ గా మోటివేట్ అవ్వాలి కొన్ని విషయాల్లో మనం చేయొచ్చా చేయకూడదు అని చెప్పేసి పబ్లిక్ అంతా కూడా తెలుసుకుంటే అది మంచిది వాళ్ళకు ట్రాఫిక్ లో లో మీరు ఎడ్యుకేషన్ ఇస్తారు మీ డ్యూటీ కాదు ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం ఎలాగో చేస్తాం మేము డైలీ చేస్తాం కదా ఈవినింగ్ ప్రతిరోజు ఇంకా కొన్ని వైలేషన్స్ కి కేసెస్ బుక్ చేయడము రియలైజేషన్ చెప్పడం కూడా మామూలుగా జరుగుతూ ఉంటుంది సాధారణంగా హెల్మెట్ పెట్టుకోపోతే నేను పడిపోతే నా తల నీకెందుకు అని అడుగుతారు మీరే సమాధానం అదే వాళ్ళు మాట్లాడతారు మనం చెప్తాం మనము చెప్పే రీతిగా చెప్తాము ఇంకా వాళ్ళకు వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటే మంచిది ప్రతిసారి మనమే ఉండి వాళ్ళని తల నా మాట్లాడటర్లు కూడా ఉన్నారు అట్లాంటి చాలా ఎదురైంది ఇంకా తప్పదు మనం ఏం చేస్తాం ఇంకా వాళ్ళకి చెప్పి పంపి డ్రంక్ డ్రైవ్ గురించి డ్రైవ్ లో ఒక సాధారణంగా మనము ఒక మోటార్ సైకిల్ గానీ ఫోర్ వీలర్ గాని మనం ప్రయాణం చేసేటప్పుడు సాధారణమైనటువంటి కండిషన్ లో వెహికల్ మన కంట్రోల్ లో ఉంటది వేరే డ్రంక్ అండ్ కండిషన్ లో ఉన్నప్పుడు అయితే నువ్వు వెహికల్ కంట్రోల్ లో వెళ్ళిపోతావు నీ కంట్రోల్లో బండి ఉందంటే నువ్వు ఎట్లా నడిపితే అట్లా బండిపోతుంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఆ వెహికల్ కండిషన్ లో నువ్వు వెళ్ళిపోతావు ఆ వెహికల్ కింద పడేస్తే కిందికి పోతావు గుంతలకు పంపిస్తే గుంతలోకి వెళ్ళిపోతావు కరెక్ట్ కానీ ఇంట్లో తాగితే భారీ ఒప్పుకోదు ఒప్పుకోరు మరి ఎక్కడ తాగాలి ఎక్కడ తాగాలి అంటే ఇప్పుడు తాగి బండ్లు తోగడం నేరం కదా అట్లాంటి దాన్ని ఇలాగే తాగండి అనేది అయితే మేము సజెస్ట్ చేయలేము ఓకే సార్ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కొనను కొంటారంట నా షర్ట్ పనిపోతే పెట్టుకున్నప్పుడు వాళ్ళకి అటువంటి అటు సీట్ బెల్ట్ అంటే ఇప్పుడు సీట్ బెల్ట్ లో ఇప్పుడు దాదాపు ఈ రోజుల్లో తీసుకుంటే దాదాపు మాక్సిమం వెహికల్స్ అంతా కూడా ఎయిర్ బ్యాగ్స్ ఇస్తా ఉన్నారు ఎయిర్ బ్యాగ్స్ ఒకవేళ ఉన్న ఎయిర్ బ్యాగ్స్ లేని వాటికి కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది ఒక మన మన ఒక బాధ్యత అది అంతే ఖచ్చితంగా దాని సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏమైతే వెహికల్ ఏదైనా సడన్ గా ఏదైనా బ్రేక్ వేసినా అనుకోకుండా ఏదైనా ఒకటి వచ్చినా కూడా దానివల్ల మనం కొంత డ్యామేజ్ నుండి తప్పించుకుంటాం చాలా డ్యామేజ్ అంటే మనం సీట్లకి అట్లే కూర్చొనే ఉంటాము దానివల్ల మనం ముందుకు బెండ్ అవ్వకుండా ఉంటాము ఇది ఒకటి రెండోది ఎయిర్ బ్యాగ్స్ కానీ బ్యాలెన్స్ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్లీ ఓపెన్ అయిపోతాయి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అది ఓకే సార్ ట్రాఫిక్ తర్వాత సైబర్ క్రైమ్ తీసుకోండి సైబర్ క్రైమ్లో రకరకాల మోసాలు దొరుకుతున్నాయి మీరు పబ్లిక్ ఏం చెప్తారండి పబ్లిక్ ఏం చెప్తానంటే ఇప్పుడు ఒక సాధారణంగా ఒక పని చేసుకునే వాళ్ళు ఉంటారన్న రోజుకి ఒక ఫైవ్ హండ్రెడ్ సంపాదిస్తారు లేకుంటే ఒక సిక్స్ హండ్రెడ్ ఎక్కువ లేక వెయ్యి రూపాయలు సంపాదించుకుంటారు ఒక నెల ఎంత సంపాదిస్తారు ఆ లెక్కన ఒక థర్టీ థౌజండ్ రూపీస్ ఒక ముప్పై వేల రూపాయలు సంపాదిస్తారు ఒక మనిషి సాధారణంగా కొంతమంది అంతగా చేయలేని వాళ్ళు ఒక ఇరవై వేలు ఇంకా ఇంకా మామూలు పని చేసుకుంటే ఒక పదివేలు అనుకుంటారు ఎంతో కొంత ఎవరో ఫోన్ చేస్తారు థర్డ్ పర్సన్ ఫోన్ చేసి మీకు లాటరీ వచ్చింది లేకుంటే నీకు పలాన్ దాంట్లో మీ పేరు వచ్చింది పలాన్ డిప్పులో నీ పేరు వచ్చింది నువ్వు వెయ్యి రూపాయలు వేసినట్టయితే నీకు లక్ష రూపాయలు నేనేస్తానని చెప్పేసి అంటారు కామన్ సెన్స్తో కొడుకున్నటువంటి ఆన్సర్ దీనికి వాని దగ్గరే వెయ్యి రూపాయలు ఉంటే నిన్ను వెయ్యి రూపాయలు వాడు లక్ష రూపాయలు వాని దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు ఎందుకు అడుగుతాడు వాడు చిన్న లాజిక్ మనం ఇంత కూలి పని చేసుకుంటేనే మనకి నెలకి పదివేలు ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు వస్తుంది ఏదైనా జాబ్ చేసుకుంటేనే ప్రైవేట్ జాబ్ కానీ ఏదైనా ఏదో ఒకటి వాళ్ళు చేసుకునే జాబ్ ఏదైనా కూడా అలాంటిది వాని దగ్గర నా లక్ష రూపాయలు నీకేస్తా వెయ్యి రూపాయలు నువ్వు నా అకౌంట్లోకి అంటే ఎట్ ఎంత కామన్ సెన్స్ లేకుండా వేస్తారో అర్థం కాదు ఎవరో ఫోన్ చేసి ఓటీపీ పెడితే ఓటీపీ చెప్పేస్తారు ఎట్లా చెప్తారన్న ఓటీపీ మీకు బ్యాంకర్స్ కాదు ఎన్ని మోటివేషన్ క్లాసెస్లో ఎంత మంది స్పీకర్స్ ఏ మీటింగ్కి అయినా చెప్తా ఉంటారు అయినా కూడా ప్రతిరోజు వస్తాయి సార్ నేను ఓటీపీ చెప్పిన ఎవరైనా నేను చెప్పమన్నారు సార్ చూడండి సార్ నా రికార్ వెంటనే అయిపోలే సార్ వెంటనే అయిపోలేదు పబ్లిక్ లో ఇంకా చాలా మందిలో ఉన్నటువంటి ఒక ఇదేందంటే ప్రతిదానికి ఒక టైం టెన్ యూర్ ఉంటుంది ప్రతి దానికి నేను చెప్తాను అందరికి అప్పీల్ చేస్తా ఉన్నాను ఏదైనా ఇప్పుడు ఒక పంట వేస్తే పంట వేస్తే పంట కోసేదానికి ఒక టైం ఉంటది దానికి సర్టెన్ టైం ఉంటది ఈవెన్ ఒక డాక్టర్ దగ్గరికి ఏదైనా కాల్ వచ్చి ఇరిగిపోయి ఏదన్నా పోతే కూడా డాక్టర్ దాని ట్రీట్మెంట్ ఇస్తే దానికి సర్టెన్ మెడిసిన్ ఇస్తే మెడిసిన్ ప్రపోర్షన్ రెస్ట్ ఇస్తే కూడా సర్టన్ లో నువ్వు రికవర్ అవుతావు కానీ పబ్లిక్ లో ఉన్నటువంటి చాలా మందిలో ఉండే క్వశ్చన్ ఏంటంటే అటే డాక్టర్ దగ్గర పోతారు ఫస్ట్ చెప్పేది నీ ప్రాబ్లం చెప్పడలా సార్ తొందర అయిపోలే సార్ సార్ తొందర న్యాయం కాలేదండి తొందర న్యాయం కాలంటే ఇంకేమవుతుంది కొంచెం వేయాల్సిన డోస్ కొంచెం ఎక్కువ ఇస్తుంది దానివల్ల మనకే హెల్త్ డ్యామేజ్ అయిపోతుంది తీసుకునే టెన్యుర్ కంటే ఇంకా ఎక్కువ టెన్యుర్ అయిపోతాయి అంటే ఏ దాని కూడా పేసెంట్గా పట్టుకోండి ఇంకా చాలా దానిలో ఇంకా అదే జరుగుతూ ఉంటుంది ఓకే ఉండదు మేము చెప్పేదన్నా క్లియర్గా చెప్పంటే కొంతమంది అందరూ కాదు కొంత కొంతమంది కొన్ని సందర్భాల్లో వచ్చినటువంటి వాళ్ళు తొందర అయిపోలే సార్ తొందర సార్ జనరల్గా పబ్లిక్ ఎలా తయారవుతున్నారంటే వాళ్ళు ఎవరు ఆన్లైన్లో చెప్పింది ఆఫ్లైన్ తేడా తెలియకుండా తరవడం వల్ల వస్తుందంటారు అందులో వాస్తవం ఉందంటారు ఒక ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్న ఇప్పుడు సపోజ్ మనము ఏదన్నా ఏటీఎం మిషన్కి వెళ్తాం ఏటీఎం మిషన్కి వెళ్ళిన తర్వాత డబ్బులు డ్రా చేసుకుంటాం డ్రా చేసుకున్న వెంటనే ఒకటి సార్లు లెక్క పెట్టుకుంటామా లేదా అంటే ఇందులో ఏదన్నా మిస్టేక్ జరిగిందా తక్కువ ఏదన్నా ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి ఒకటి నాలుగు సార్లు లెక్క పెట్టుకుంటాం అలాంటిది ఆన్లైన్లో ఎవరో మీకు ఫోన్ చేసి ఎవరో ఇదంటే మీరు ఎందుకు ఇందులో ఉన్నటువంటి జాగ్రత్త అందులో ఎందుకు ఉండదు మీకు ఆన్లైన్ లో లో అయితే అంత జాగ్రత్తగా డబ్బుల విషయంలో ఓటి చూసుకుంటారు కదా మరి అలాంటప్పుడు అదే బాధ్యతతో మీరు చూసుకుంటే సో దట్ మీరు చాలా ప్రాబ్లమ్స్ సైడ్ చేస్తున్న వాళ్ళు అవుతారు కదా అది కూడా కొంచెం పబ్లిక్ జాగ్రత్త పాటిస్తే మంచిది ఆ ఫ్రెండ్షిప్ లో ఎక్కువగా మోసపోతుంటారు అమ్మాయిలు ఫ్రెండ్షిప్ లో మోసపోతారంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఉంటుంది బస్ ఎక్కడానికి పోతుంది బస్సు ఎక్కడానికి పోతే అంత బస్సు ఎక్కిన తర్వాత ఎక్కి చూస్తే బస్సులు అంతా కూడా ఎక్కువ అబ్బాయిలు ఉండడము అప్పుడే ఆమెకి వాతావరణం చూస్తే ఈ బస్సు కంటే నెక్స్ట్ బస్సు పోవడం మంచిదేమో అని అనిపిస్తుంది ఆమెకి ఏం చేస్తుంది అన్న మామూలుగా ఆటోమేటిక్గా బస్సు దిగేస్తుంది బస్సు మరి ఆ బస్సు ఎక్కి దిగినప్పుడు అంత జాగ్రత్త బయటకు వచ్చేస్తుంది సేమ్ టైం ఈ ఫోన్లో ఫేస్బుక్లో కానీ ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో చూస్తే పక్కిమైనా టిక్కులు పెట్టేయడము ఫ్రెండ్షిప్ కి యాక్సెప్టెన్స్ ఇవ్వడము యాడ్ ఫ్రెండ్షిప్ లో పెట్టము ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టడం ఇలాంటివి మరి అందులో ఉన్న జాగ్రత్త ఇందులో ఎక్కడ మిస్ అయింది ఆ జాగ్రత్త కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది కదా మరి ఆఫ్లైన్ లో ఇంత ఇంత కేర్ఫుల్ ప్రతి దాంట్లో మీరు ఒకటికి రెండు సార్లు తూచ పాటించుకుంటేనే పోతా ఉన్నారు అంత కేర్ఫుల్నెస్గా మరి ఆన్లైన్లో కూడా అంతే కేర్ఫుల్స్ ఉంటే మీరు చాలా ప్రాబ్లమ్స్ లో సైడ్ అయిపోయే అవకాశము ఉంది ఓకే సార్ డ్రగ్స్ ఫోకస్ డ్రగ్స్ సార్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా మేము అన్ని కాలేజీలన్నీ కూడా విజిట్ చేస్తూ ఉన్నాము రీసెంట్గా కూడా ఒకటి కేసు పెట్టడం జరిగింది డ్రగ్స్ అంటే బిఫోర్ నేను మదనపల్లిలో ఉన్నప్పుడు డ్రగ్స్ లాస్ట్లో రిలీవ్ అయ్యి వచ్చే టైంలో ఒక పన్నెండు మంది పిల్లల పిల్లలు కేసు పెట్టే రిమాండ్ చేసేసినాము ఈ ఇక్కడ కూడా అదే వర్కౌట్ చేస్తూ ఉన్నాము ఏదన్నా కూడా ఖచ్చితంగా ఆ కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది వాళ్ళని రిమాండ్ పంపడం అనేది జరుగుతుంది మరోవరకు కొంచెం కాలేజీల్లో స్కూల్లో విజిట్స్ రెగ్యులర్ విజిట్ చేస్తాను వాళ్ళందరినీ కూడా బాగా మోటివేట్ చేసి ఆ దారిన పడకుండా పిల్లల్ని సైడ్కి తీసుకొచ్చే దిశగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని ఓకే